ఇప్పుడు ఒక ఆటేసాను, ఏం పడలేదు. మళ్ళీ వేయటానికి వచ్చాను. చీకటి పడే టయానికి పడతాయండి రొయ్యలు. పగలు కనపడవు, పడవు వాళ్ళకి. అదిగోండి అక్కడ పడవ మీద వేస్తున్నారు చూడండి. ఆయన కూడా ఈ రొయ్యలు పడటానికి వల వేస్తున్నాడు. ఈ పడవలో ఉన్న చూసారా, ఇవన్నీ నైట్ పూట తెల్లవారుజామున వస్తారు వాళ్ళు వేయటానికి, చేపలు పట్టడానికి. జిలేబీ ఒకటి వచ్చింది. రొయ్యలు అయితే పడలేదు కానీ ఇక జిలేబీ ఒకటి పడింది. జిలేబీ, చైనా గురక, చైనా గురక అంటాం మేము. అది చూడండి ఎంత ఉందో, చూడండి ఒకసారి ఎంత ఉందో. పడట్ల. చూద్దాం. చేపలు పడినా సరే. చూస్తున్నాను. ఆపేసి.